Hi friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి, వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే రైతన్నలారో వారందరికీ ఈరోజు ఇన్ని ఎకరాల వారికి డబ్బులు జమ అవుతున్నాయని మన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన చేశారు. మరి ఈరోజు ఎన్ని ఎకరాల వారికి డబ్బులు జమ అవుతున్నాయి, పడని వారు ఏం చేయాలి అనేది ఈ వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోను లైక్ చేయండి, బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. మీరు ఒక్క చిన్న వీడియో చూసి లైక్ చేస్తే మా వీడియో యూట్యూబ్లో కనిపిస్తూ ఉంటుంది. ఇక వివరాలకు కనుక వెళ్ళినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన రైతులు ఉన్నారో వారందరికీ తెలంగాణ ప్రభుత్వం గైతు గతంలోనే రైతు బంధు పథకాన్ని కొనసాగిస్తూ ఆదేశాలు జారీ చేసింది. ఇక ఇందులో భాగంగా ఎకరానికి ఐదు వేల రూపాయలు చొప్పున డబ్బులు అయితే జమ అవుతున్నాయి. ఇప్పటి వరకు చూసుకుంటే ఎన్ని ఎకరాల వరకు పూర్తి స్థాయిలో జమ అయింది అని కూడా రైతులకు తెలియట్లేదు. ఇంకా ప్రభుత్వం ఏం చెప్పిందంటే పది ఎకరాల వరకు పూర్తి స్థాయిలో డబ్బులు జమ చేయ జమ చేయడం జరిగిందని చెప్పడం జరిగింది. ఇక మిగిలిన వారికి కూడా రోజుకు పదివేల వరకు డబ్బులు జమ అవుతుందని, కాబట్టి ఎవరు కంగారు పడాల్సిన అవసరం లేదు అని అందరికీ జమ అవుతు డబ్బులు జమ అవుతాయని మన తెలంగాణ ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. ఇక డబ్బులు పడని వారు ఎవరైతే ఉంటారో వారందరూ కూడా మళ్ళీ మీ యొక్క బ్యాంక్ ఖాతాను చెక్ చేసుకోండి. అలాగే ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోండి. మీ బ్యాంక్ ఖాతాకు phone number link phone number Aadhaar card link చేయండి. ఇలా ఎవరైతే అన్ని వివరాలు పూర్తి చేస్తూ ఉంటారో వారికి సంక్రాంతి కానుకగా మళ్ళీ రైతు బంధు డబ్బులను అయితే జమ చేయడం జరుగుతుంది. ఇక ఈ రోజు ఇన్ని ఎకరాల వారికి డబ్బులు అయితే జమ అవుతున్నాయి. వారందరూ మీ యొక్క బ్యాంక్ ఖాతాను అయితే చెక్ చేసుకోండి. ఇదే ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతు బంధుకు సంబంధించిన వీడియో.